తులా రాశి వారు మౌనంగా ఉండండి చాలు. ఫిబ్రవరి ఇరవై లోపుగా శుభవార్త వింటారు. పనులను పక్కన పెట్టి వెంటనే వీడియోని చూడండి. అసలు తులా రాశి వారు ఫిబ్రవరి ఇరవై లోపుగా ఏం శుభవార్త వినబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తులా రాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారు ఎందుకు మౌనంగా ఉండాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే చాలా వరకు మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ తులారాశి వారికి చెందిన వారికి మాత్రం ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే తులారాశి వారికి చాలా మంచి పురోగతి అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఈ తులారాశికి చెందిన వారికి ఉద్యోగంలో అయితే ప్రమోషన్ అవకాశాలు లేదా గతంలో నుంచి ఎవరికైతే ఉద్యోగం లేక బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి చాలా అధిక మొత్తంలో అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే కొత్త ఉద్యోగ అవకాశం కూడా అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉందనే చెప్పుకోవాలి. అయితే వాటిని కనుక మీరు తెలివిగా ఆలోచించుకుని ముందుకు వెళ్తే కనుక మీ ఉద్యోగపరమైన జీవితంలో అయితే చాలా మంచి మార్పులు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి కూడా స్థాన మార్పిడి అనేది ఉండబోతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో IT రంగాల్లో పనిచేసే వారికి నూతన ప్రాజెక్టులు కూడా అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ తులా రాశి వారికి అయితే మాత్రం చాలా మంచి ఉద్యోగ అవకాశాలు అనేవి అధిక మొత్తంలో అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. అయితే తొమ్మిదవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల అయితే ఉద్యోగంలో మార్పు అవకాశాలు కూడా ఉంటాయనే చెప్పాలి. అలాగే సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. పని ఒత్తిడి పెరగడం వల్ల అయితే కానీ మీ మీకు కొంతవరకు ఒత్తిడి అనేది అధిక మొత్తంలో ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని సామరస్యతతో అయితే అధిగమించగలుగుతారనే చెప్పాలి. అయితే పనిలో మీ పనికి తగ్గ ప్రతిఫలం అయితే మాత్రం ఫిబ్రవరి ఇరవై తర్వాత మీకు అందబోతుందనే చెప్పాలి. అయితే అధికారులతో విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో విదేశీ ఉద్యోగ అవకాశం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. పనిలో మార్పు కోరుకునే వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. తోటి ఉద్యోగస్తుల సహకారం కూడా అయితే మీకు పూర్తిగా లభిస్తుంది. కొత్త నైపుణ్యత నేర్చుకునే అవకాశం కూడా అయితే వస్తుందనే చెప్పవచ్చు. అయితే వృత్తిపరమైన శిక్షణ కార్యాలయాల్లో పాల్గొనేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. ఉద్యోగానికి సంబంధించిన చేసే ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుందని చెప్పవచ్చు. అయితే ఇక తులారాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. కొత్త వ్యాపార అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. పాత వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా తలెత్తుతాయి. అలాగే కొత్త వ్యాపార భాగస్వామి చేరడం వలన అయితే వ్యాపారం అనేది వేగవంతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా లభించబోతుంది. అలాగే వ్యాపార విస్తరణకి బ్యాంకు రుణాలు కూడా మంజూరవుతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీకు కొంతవరకు అనవసరపు ఖర్చు అనేది చేస్తూ ఉండవచ్చు. అయితే ఈ సమయంలో వా ఆ అనవసరపు ఖర్చులకు ఎంత దూరంగా ఉంటే అంతా కూడా మీ యొక్క వ్యాపారం అనేది చాలా విజయవంతంగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. వ్యాపార ప్రయాణాలు కూడా ఫలవంతమవుతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. పోటీదారులతో పోటీ పడవలసి వస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పాలి. శని ఐదవ ఇంట్లో ఉండడం వల్ల స్థిరమైన ఆదాయం లభిస్తుందనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అయితే అనవసరపు ఖర్చులు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుందనే చెప్పాలి. ఆరోగ్య సమస్యల కారణంగా అయితే వైద్య ఖర్చులు అనేవి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో స్థిరాస్తి కొనుగోలు చేసే విషయాల్లో మాత్రం జాగ్రత్తగా అయితే నిర్ణయాలు తీసుకోవాలనే చెప్పవచ్చు. వ్యాపారంలో కొత్త భాగస్వాములు కూడా చేరవచ్చు. బ్యాంకు రుణాలు మంజూరు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
పాత బాకీలు కూడా వసూలవుతాయని చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా మంచి లాభాలు అనేవి ఉండబోతున్నాయని చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మాకు గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మాత్రం చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. ఈ సమయంలో కుటుంబ సంబంధాలు కూడా మెరుగుపడతాయనే చెప్పుకోవాలి. అయితే తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభించబోతుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి చాలా వరకు కూడా మంచిగా దేవ కార్యాలయాలు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు మీకు మార్గదర్శకత్వంగా అయితే మీకు లభించి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయని చెప్పుకోవాలి. పిల్లల విద్యాభ్యాస విషయంలో మాత్రం మీకు చాలా సంతోషాన్ని అయితే కలిగిస్తాయని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉంటాయనే చెప్పాలి. అలాగే మీ పిల్లల వివాహ విషయాలు ఖరారు చేసుకోవడానికి కూడా ఇది చాలా వరకు మీకు బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే గృహ నిర్మాణం, వాహన మార్పిడి చేయాలనుకునే వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబంలో అయితే ఉన్న ఆస్తి విషయాల్లో విభేదాలు అన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. తల్లి ఆరోగ్యంపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా తలెత్తిన వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడం ద్వారా అయితే మాత్రం మీకు చాలా వరకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులా రాశివారు మౌనంగా ఉండండి చాలు, ఫిబ్రవరి ఇరవైలోగా శుభవార్త వినబోతున్నారని చెప్పాం కదా. అయితే ఈ తులా రాశి వారికి తొందరపడి మాట్లాడే అలవాటు అయితే ఉంటుంది. ఆ అలవాటును కనుక మార్చుకుంటే మౌనంగా ఉంటూ మీకు అవసరం లేని వాటిల్లోకి వెళ్లకుండా ఓన్లీ మీకు కావాల్సింది మాత్రమే మాట్లాడుతూ మితమంగా మాట్లాడుతూ ఉంటే కనుక మీకు అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ తులా రాశి వారికి ఫిబ్రవరి ఇరవైలోగా అయితే ఒక శుభవార్త అయితే వినబోతున్నారనే చెప్పాలి. అది మీ కుటుంబ సభ్యుల ద్వారా కానీ, లేదా మీ పిల్లల ద్వారా కానీ, లేదా మీ వ్యాపారాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, ఇలా ఇతర ఏ ఏ విషయాల్లో అయినా సరే శుభవార్తలు అయితే వినబోతున్నారనే చెప్పాలి. చూసారు కదా, అసలు తులా రాశి వారు మౌనంగా ఉంటే చాలు ఫిబ్రవరి ఇరవైలోగా శుభవార్త వినబోతున్నారు. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.